సంక్రాంతికి ముందు సిద్దిపేట జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. మర్కుక్ మండలంలో ఉన్న కొండపోచమ్మ సాగర్లో ఈతకు వెళ్లిన ఐదుగురు యువకులు మృతి చెందారు. ముషీరాబాద్కు చెందిన ఏడుగురు యువకులు కొండపోచమ్మ సాగర్లో ఈతకు వెళ్లారు. అందులో ఐదుగురు యువకులు ధనుష్, సాయిలు, లక్కీ, దినేష్, జతిన్ అనే యువకులు దుర్మరణం పాలయ్యారు. ఈ ఐదుగురు 17 నుంచి 20 ఏళ్లలోపు వారే ఉన్నారు. మరో ఇద్దరు యువకులు సురక్షితంగా బయటపడ్డారు. సిద్దిపేట కొండపోచమ్మ సాగర్లో మృతి చెందిన వారంతా హైదరాబాద్కు చెందిన వారే. సరదాగా విహారానికి వెళ్లిన యువకులు మృత్యువాత పడ్డంతో వారి కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొంది. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సిద్దిపేట జిల్లా కొండపోచమ్మ రిజర్వాయర్లో గల్లంతైన మరో ఇద్దరు అయితే ప్రస్తుతం పోలీసులు అయితే సురక్షితంగా వాళ్ళైతే కాపాడిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఈ ఘటనలో మొత్తం ఐదుగురు మృతి చెందగా వారు ఐదుగురు కూడా హైదరాబాద్ వాసికి సంబంధించిన ఉన్నారని చెప్పి కూడా పోలీసులు ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం మనం ఎక్కడైతే మృతుల వాళ్ళకి సంబంధించి కూడా కుటుంబ సభ్యుల ఎక్కడైతే నివాసం ఉంటున్నారో ఆ ప్రాంతంలో ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ ఒక విషాద ఛాయలు అయితే అల్లుకున్నాయని చెప్పవచ్చు. అంటే ఒకే ప్రాంతానికి సంబంధించి కూడా ఐదుగురు మృతి చెందడం, తర్వాత సరదా కోసమని ఈతకన్ కోసం వెళ్తే అక్కడ ఐదుగురు రిజర్వ్ కొండపోచమ్మ రిజర్వ్లో పడిపోయిన పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. అయితే సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని చేరుకొని అక్కడ వారిని అయితే వారి మృతదేహాలకు సంబంధించి కూడా వారిని బయటికి తీసే ప్రయత్నంలో అయితే ఇంకా పోలీసులు అయితే ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం ముషీరాబాద్ బొల్కాపూర్ వద్ద వారి కుటుంబ సభ్యులు కానీ తర్వాత వారి సన్నిహితులు కూడా విషయం తెలుసుకుని వారి ఇంటికి వద్దకు వచ్చి ఆ విషాద ఛాయలు అయితే ప్రస్తుతం అయితే నలుకున్నారని తెలుసవచ్చు. అయితే ఎవరైతే ఇద్దరు అన్నదమ్ములు కూడా ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములు కూడా ఈ ఘటనలో మృతి చెందినట్లు కూడా తెలుస్తుంది. వారికి కొన్ని రోజుల నుంచి కూడా వారి తల్లిగారు కూడా అనారోగ్యం కారణంతోనే ఉండడంతో కేవలం ఈరోజు ఉదయం మొత్తం ఏడుగురు యువకులు ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి కొండపోచమ్మ రిజర్వాయర్కు వెళ్ళి తర్వాత ఈత కోసం అని చెప్పి సరదాగా కోసం వెళ్తే ఈ వారి ప్రాణాలు అయితే పోయిన పరిస్థితి అవుతుంది. ప్రస్తుతం కొంతమంది స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఈ ఘటనలో కొంతమంది ఎవరైతే మృతి చెందడం జరిగిందో వారి బంధువులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మీకు అంటే తెలుసా ఇంతకు ఈరోజు ఉదయం అంటే 7 మంది సంబంధించి యువకులు ఆ కొండపోచమ్మ పోతున్నారని మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
ఇన్ఫర్మేషన్ ఏం లేదు, కానీ పొద్దున 7:30కు చేసిరా పోరలు ఇక్కడిక్కడనే తిరుగుతారు. అయితే కాలేజ్కు స్కూల్కి పోతున్నారు మేము అనుకున్నాం. నేను 8 గంటలకు బెదిరిద్దాం అనుకున్నా. అయితే అందరు చూసుకుంటూ నవ్వుకుంటా చేసుకుంటా బండ్ల మీద ఇది చేస్తారు. అయితే ఆ తర్వాత మేము పోయి స్నానానికి పోయే వరకు ఆ పిల్లలంతా కలిసి వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటూ చేసి వాళ్ళు బండ్ల మీద బైక్ల మీద వెళ్ళారు. గదే చూసాం మేము, కానీ వాళ్ళని ఇంకేం చూడలేదు. గదే చూసాం. వాళ్ళ అమ్మమ్మ గిట్ట వాళ్ళ అమ్మ గిట్ట వాళ్ళు కూడా వాళ్ళు సరదాగా ఫ్రెండ్స్ గిట్ట వస్తారు కదా, దాని గురించి అంతా వాళ్ళు ఏం అనుకుంటా పంపించేసారు. మళ్ళీ తర్వాత 2 గంటల తర్వాత ఫోన్ వచ్చింది, అరే ఇట్లా పిల్లలు ఇట్లా పోయారు ఇట్లా గల్లంతేనని వాళ్ళ అమ్మ మురుకొచ్చి వాళ్ళ అమ్మ వచ్చి బాగా ఏడ్చుకుంటూ చెప్తుంది, బాబాయ్ బాబాయ్ ఇట్లా అయిందంటే జర అది ఇది అని చెప్తే మేము అందరికి ఫోన్లు చేశాము. చేసినాక వాళ్ళ ఆ బాబాయి నర్సింగ్ మాకు కొడుకుని గిట్ట ఇచ్చి ఎంబడిచ్చి పంపించేసాం మేము ఆడికి. ఎడికి కొండపోచమ్మ దగ్గరికి. ఇప్పుడు ఆడికి పోయిర్రు వాళ్ళు అలా దేవులాడుతున్నారు అంటే ఇంకా దొరకలే అంట కొన్ని శవాలు. అది దొరకకుండా వాళ్ళు గజ ఈతగాళ్ళని వాళ్ళు పంపించి తిరుగుతున్నాడు చూస్తున్నారు. అయితే మా బాబుకి ఫోన్ చేస్తే నేను అలా అయితే లేరు, ఇద్దరు అయితే దొరికిర్రు కానీ లోపల ఎక్కడ వీళ్ళు గజ ఈతగాళ్ళు చేస్తుర్రు డాడీ, నేను చేసినాక చేస్తున్నారు. అయితే వాళ్ళ మదరు, వాళ్ళ అమ్మ, వాళ్ళ డాడీ, వాళ్ళ చిన్నమ్మ, వాళ్ళ ఇంకో ఆమె అత్త అయితే వాళ్ళందరూ కలిసి అక్కడనే వెళ్ళారు. ఇంకా రాలేదు. ఆడికి వాళ్ళు ఫోన్లు చేస్తే కూడా ఫోన్లు లేపుతలేరు. ఫోన్ గిట్ట లేపితే మేము రీఛార్జ్ అయ్యి మేము అందరికీ మేము ఇంటిమేషన్ మేము ఇవ్వడానికి మేము రెడీ ఉన్నాం.
అంటే మీ బాబు కూడా పోదాం అనుకున్నాడా?
లే మా బాబు అది అయిందని చెప్పి అమ్మ వచ్చి ఏడ్చుకుంటూ చెప్తే మా బాబు నేను పోతా అంటే మా బాబు ఏం చేసి నువ్వు వద్దు డాడీ నేను పోతా అని ఆయన పోయిండు. అంతే అంతే. వాళ్ళు పోయిన 3 గంటలకు అట్లా
అంటే దీంట్లో మీ బంధువులకు పిల్లలు కూడా ఉన్నారు తెలుస్తుంది. ఏం చేస్తారు ఆ పిల్లలు? ఏంటిది వాళ్ళ కుటుంబ నేపథ్యం?
చదువుకుంటారు వాళ్ళు, చదువుకునే పిల్లలు చదువుకొని పార్ట్ టైం జాబ్ అది ఇది చేసుకుంటారు వాళ్ళు అంతే.
అంటే వాళ్ళ అమ్మ అనారోగ్యం కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది.
వాళ్ళ అమ్మ అయితే అనారోగ్యంగా ఉన్నది, ఇంటికాడనే ఉంటుంది ఆమె. ఇంటికాడ ఆదర్శ తెలియగానే ఆమె అంతా గాబరా గాబరా పడి అది చేసి అందరు ఏడుస్తుంటే అందరు పిలిచి మేము కూడా వచ్చినాం. ఏమైందంటే ఇటు సంగతి అయింది బాబాయ్, సరే ఇటు సంగతి అంటే సరే అని మేము వచ్చి చెప్పాం. మేము అందరం వాళ్ళు క్యాబ్ బుక్ చేసి వస్తలేదు, క్యాబ్ చేయకుంటే ఇక మా బాబాయ్ బండి మీద పోదాం అని ఆ డాడీని తీసుకొని పోయిండు.
అంటే దీంట్లో చనిపోయిన వాళ్ళు మొత్తం ఎక్కడ వాళ్ళు మీకు ఏమైనా సమాచారం ఉందా?
వాళ్ళు ఎక్కడుర్రో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు మాకు తెలియదు, కానీ ఇద్దరు పిల్లలు మాత్రం ఈయనే ఉంటారు వాళ్ళు.
అంటే ఒకే కుటుంబం సంబంధించిన
ఒక్కో కుటుంబం సంబంధించిన ఇద్దరు పిల్లలు, జయ కొడుకు, ఇద్దరు కొడుకు, చిన్న కొడుకు పెద్ద కొడుకు.
ఏం పేర్లు వాళ్ళు?
ఓన్ మదర్స్ ఒకరికి
జతిన్, లోహిత్, ధనుష్.
లోహిత్ కానీ ధనుష్ లోహిత్ వాళ్ళ పేరు. అదే
మరికొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి మరి ప్రయత్నం చేద్దాం. మీకు తెలిసిందా అంటే ఈరోజు ఉదయం ఇట్లా పోదామని చెప్పి లోకల్గా ఏమన్నా అడగడం కానీ తర్వాత పోదామని చెప్పి ఏమన్నా ఇన్ఫర్మేషన్ మీకు?
మార్నింగ్ వాళ్ళు 8:30కి నుంచి ఇక్కడ నుంచి బయలుదేరారు. అందరు ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి బయలుదేరారు. బయలుదేరి సరదాగా వెళ్దామని చెప్పి అని అనుకుర్రు. ఇక అట్లా సడన్ మనీ వాళ్ళ అట్లా డిమిస్ అయిపోయారు. ఇప్పటిదాకా కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు. వాళ్ళు దొరికినట్టు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసిపోయారు అని ఇన్ఫర్మేషన్.
అంటే ఇక్కడికి ఎవరు సమాచారం ఇచ్చారు ఈ విధంగా అయింది గల్లంత అయ్యారని చెప్పి ఎవరు సమాచారం?
వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడ ఉన్న ఇద్దరు ఫ్రెండ్సే ఏదైతే కెమెరా నుంచి వీడియో షూట్ చేస్తారో వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారమే మనకు తెలుసు ఇక్కడ.
అంటే ఇద్దరు కాకుండా ఇంకా మిగతా వాళ్ళు ముషీరాబాద్లోనే మొత్తం ముగ్గురు ఉన్నట్లు తెలుస్తుంది. వారి కుటుంబ సభ్యులకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా మీరు?
వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. మనకి ఇక్కడ నుంచి ఇద్దరు అన్నదమ్ములు అని అంటేనే మనం ఐడెంటిఫై చేసినుండే ఇక్కడ. అంతే.
ఏం చేస్తారు వాళ్ళు?
వాళ్ళు ఒకళ్ళేమో స్టూడియోలో చేస్తాడు, ఒక ఆయనేమో చదువుకుంటుండు 999.
ప్రస్తుతం ఈ విషాదం సంబంధించి కూడా ముషీరాబాద్ బొల్కాపూర్లోని ఒక విషాదం అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. కానీ ఒకే కుటుంబానికి సంబంధించిన ఇద్దరు కూడా మృతి చెందడం, తర్వాత వాళ్ళ తండ్రి కూడా లేని అని చెప్పి కూడా తెలుస్తుంది. అయితే ఈ ఘటన సమాచారం తెలుసుకున్న కాలనీవాసులు కానీ తర్వాత సన్నిహితులు, బంధువులు కూడా వారి ఇంటికి చేరుకుంటున్నారు. అయితే కుటుంబ సభ్యులకు ఉదయం ఎంతో సరదాగా ఇక్కడ గడిపిన యువకులు కొద్దిసేపటి కిందనే మృతి చెందారని చెప్పి ఒక వార్త వినడం చాలా బాధాకరం అని చెప్పి కూడా వారైతే చెప్తున్నారు. కానీ మరి కాసేపట్లో కూడా వారి మృతదేహాలకు సంబంధించి కూడా అక్కడ గజ ఈతగాళ్ళతో కూడా పోలీసులు గాలించి తర్వాత వాళ్ళని అయితే ప్రస్తుతం అయితే గాలించిన పరిస్థితి అయితే ఉంది. అదృష్టవశాత్తు దాంట్లో ఇద్దరైతే ఆ ప్రాణాలతో బయటపడ్డారు. కానీ ఆ యొక్క ఐదుగురు అయితే మృతి చెందడం చాలా బాధాకరం ఉందని చెప్పి వారి కుటుంబ సభ్యులు కానీ సన్నిహితులు అయితే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన తెలుసుకున్న తర్వాత ఈ కాలనీ వాసులందరూ కూడా విషాద ఛాయలు అయితే ప్రస్తుతం అయితే అలుకున్న పరిస్థితి అయితే ఉంది. ఓటు స్టూడియో.
ధన్యవాదాలు రమేష్. కొండపోచమ్మ సాగర్లో మృతి చెందిన ఐదుగురు యువకుల మృతదేహాల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ని అడిగి తెలుసుకుందాం. అశోక్, కొండపోచమ్మ సాగర్ విషాదానికి సంబంధించి సమాచారం చెప్పండి.
ధనుష్, కొండపోచమ్మ జలాశయం సందర్శన కోసం ముషీరాబాద్ ప్రాంతానికి చెందినటువంటి ఏడుగురు యువకులైతే ఉదయం 8 గంటలకు ఇంటి నుంచి బయలుదేరి ఇక్కడికి 11 గంటలకు అయితే చేరుకున్నారు. ఇక్కడ లోపల కొండపోచమ్మ జలాశయంలోకి దిగి వాళ్ళు స్నానాలు చేస్తున్న క్రమంలో కాలు జారిపోయి ఒకరి తర్వాత ఒకరు నీట మునిగి గల్లంతైన విషయం అయితే తెలిసిందే. ఇప్పటికే 3 గంటలకు పైగా గజ ఈతగాళ్ళ సహాయంతో గాలింపు చర్యలను అయితే ముమ్మరంగా చేపట్టారు. ఇప్పటికైతే ఒక మృతదేహానికి ఆచూకీ కూడా కనుగొనలేదు. ఇప్పటికీ 20 మందికి పైగా గజ ఈతగాళ్ళు జలాశయం లోపల గాలింపు చర్యలు అయితే ముమ్మరంగా చేపట్టారు. మరోవైపు పోలీసు బలగాలు కూడా ఇక్కడికి భారీగా చేరుకున్నారు. అయితే ఇందులో వీకెండ్ కావడంతో వీళ్ళంతా ఏడుగురు ఈ జలాశయం సందర్శనకైతే వచ్చారు. ఇందులో ధనుష్, లోహిత్ ఇద్దరు కూడా సొంత అన్నదమ్ములు. వీళ్ళ ఫాదరు ఫోటో స్టూడియో నిర్వహిస్తున్నారు. అయితే ఈ ధనుష్ అనే యువకుడు తండ్రితో కలిసి ఫోటో స్టూడియో నిర్వాహక పనిలోనే ఉన్నాడు. లోహిత్ మాత్రం డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. అయితే ఈ గల్లంతైన వారి కుటుంబ సభ్యులు ఇప్పుడిప్పుడే ఈ జలాశయం వద్దకు చేరుకుంటున్నారు. ఇక్కడికి చేరుకున్న వారు వారి కుటుంబ సభ్యులు వారి కోసం కన్నీరు మున్నీరుగా అయితే విలపిస్తున్నారు. ఇప్పటికైతే జలాశయంలో గాలింపు చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇప్పటికైతే ఒక మృతదేహం కూడా వెలికి తీయలేదు. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి.
ధన్యవాదాలు అశోక్.
సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలంలోని కొండపోచమ్మ ప్రాజెక్టులో యువకుల గల్లంతు ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. జిల్లా అధికారులు దగ్గరుండి పరిస్థితిని పర్యవేక్షించాలని, తగిన సహాయక చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.